మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాం. Forty seven, forty eight, forty nine ward ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా. ప్రభువుల ప్రభుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభుకి, సర్వాధిపతి.
మచ్. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
ఈ సమయంలో
గత ఇరవై మూడు సంవత్సరాల నుండి నేను టీజీ ఫ్యామిలీకి ఒక ఇంటి ఇంటి మనిషిగా ఉన్నాను. అటువంటిది.
చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year.
వందనాలు, స్తోత్రాలు. పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మీ రెండు చేతులెత్తి మా యువ నాయకులు టీజీ భరత్ గారిని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
పైకెత్తుదాం. దయచేసి అందరం పైకెత్తి త్వరగా వెలిగించుకొని దయచేసి అందరం చేతులు చేతులు పైకెత్తి New Year and a Happy New Year. We wish you the Merry Christmas and a Happy New Year. Happy Christmas! Merry Christmas! Happy Happy Christmas! Merry Merry Christmas! Happy Christmas! రేయిలో Shri యేసుండు జన్మించరేయిలో నేడు పాయాక బెత్లహేమయూరేలో, నేడు పాయాక బెత్లహేమయూరేలో కన్యా మరియమ్మ గర్భమందున కన్యాందు జన్మించరేయిలో నేడు పాయాక బెత్లహేమయూరేలో, నేడు పాయాక బెత్లహేమయూరేలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. Happy Christmas, Merry Christmas.
Evening, Merry Christmas, Happy Christmas. అలాగే మనకు జీసస్ క్రైస్ట్ చెప్పిండేది కొన్ని వ్యాఖ్యలు ఉంటాయి. ఆయన చెప్పేది మంచితనము స్ప్రెడ్ చేయాలా, లవ్ అండ్ హ్యాపీనెస్ స్ప్రెడ్ చేయాలా అని చెప్తుంటారు ఆయన వా- బైబిల్లో చెప్పేదాన్ని. నాకు తెలిసి ఆయన చెప్పే మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా నేను ఖచ్చితంగా నాకు నాకు అనిపించే ఒక నైంటీ నైన్ పర్సెంట్ నేను ఫాలో అవుతానని చెప్పి నేను అనుకుంటాను.
సార్, యూత్కి జాబ్ ఆపర్చునిటీస్ క్రియే క్రియేట్ చేయాలా అని చెప్పి చాలామంది ఉద్యోగాలు లేవు కర్నూలు ఇక్కడే కాదు దేవా, వార్డులో కర్నూలులో కర్నూలు కా- ఇంకా తీసుకుంటా పోతే కర్నూలు డిస్ట్రిక్ట్ టోటల్ ఆంధ్రాలో కూడా ఎక్కడ జాబ్ ఆపర్చునిటీస్ అనేది లేదు. వాలంటీర్ సో ఒక ఐదు వేలు ఇచ్చేది తప్ప జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యేదానికి ఇప్పుడు ఉండే దాంట్లో చాలా కష్టం. మీకు అందరికీ తెలుసు ఏం చేశారు నాలుగేండ్ల తొమ్మిది ఏళ్ళ తొమ్మిది నెలల పాలనలో మీ అందరికీ తెలుసు. సో నా నా స్ట్రెంగ్త్ నా స్ట్రెంగ్త్ వచ్చి ఇండస్ట్రీస్ తెప్పించేదానికి ఆస్కారం ఉందమ్మా. ఇండస్ట్రీస్ తెప్పిస్తా, జాబ్ క్రియేట్ చేయగలుగుతా, ఆపర్చునిటీస్ ఇక్కడ పెట్టించేదానికి పెద్ద ఎత్తున సహకారం అనేది గ్యారంటీ ఉంటుంది. నా నెట్వర్క్తో ఖచ్చితంగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తెప్పించేదానికి ఉంటుంది. మీ అందరికీ అనంతపూర్ పక్కనే కదా, మీ ఫ్రెండ్స్ మిత్రులు అడగండి అనంతపూర్ ఒక కియా వచ్చిన తర్వాత ఎక్కడికి పోయిందని. బిఫోర్ కియా, ఆఫ్టర్ కియా ఎక్కడికో వెళ్ళిపోయింది అనంతపూర్. అట్లా ఒక రెండు మూడు ఇండస్ట్రీస్, లేకపోతే దాని ఈక్వల్ ఒక పెద్ద ఇండస్ట్రీ తెచ్చినా మన కర్నూలు రూపురేఖలు మార్చేస్తాం. ఆ, ఖచ్చితంగా నేను ఇండస్ట్రీస్ తెప్పించే కెపాసిటీ నాకు ఉంది. సో మీరు అందరికీ జాబ్ క్రియేట్ చేసే కి ఆపర్చునిటీ అయితే నేను క్రియేట్ చేయగలుగుతానని చెప్పి నేను గ్యారంటీ హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా మరి ఆయన రిక్వెస్ట్ చేసినారు, చెప్పారు కాబట్టి నేను అది నేను మాటిస్తున్నా, ఖచ్చితంగా I take care. ఇంకొకటమ్మా last, మన ఇండస్ట్రీలో.